మైదుకూరు నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థిగా పుట్ట సుధాకర్ అన్ననే. మైదుకూరు నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థిగా పుట్ట సుధాకర్ అన్ననే. chandrababu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం, పుట్ట సుధాకర్ అన్న నాయకత్వం, పుట్ట సుధాకర్ అన్న నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
మైదుకూరు మట్టి తల్లి, మైదుకూరు మట్టి తల్లి, మైదుకూరు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో గుణము సక్కని వాడు మల్లె పువ్వమ్మో, రూపు సక్కని వాడు తొలి పొద్దు పొడుపో, ఆ కల్లాలోన మెరుపు పెదవిన చిరునవ్వో, నుదుట పెట్టిన బొట్టు సింధూరం ఎరుపో, మైదుకూరు మట్టి తల్లి, మైదుకూరు మట్టి తల్లి, మైదుకూరు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డరో అరే గుణము సక్కని వాడు మల్లె పువ్వమ్మో. అన్నా ముసి ముసి నవ్వుల వాడు పసి మనసు వాడు రో, భోలా శంకరుడమ్మ పలికి బొంకనోడు రో, ప్రజాసేవకే జీవితం అంకితమంటాడు రో, ప్రజలందరి దీవెనలే నాకు ఊపిరంటడే. మైదుకూరు మట్టి తల్లి, మైదుకూరు మట్టి తల్లి, మైదుకూరు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డరో అదే గుణము సక్కని వాడు మల్లె పువ్వమ్మో.
మనం అందరూ ఆలోచించాలి ఒకటే, ప్రజల కోసం ప్రజలను భయపెట్టి అధికారం చేత పట్టుకొని పరిపాలించే నాయకుడు కావాలా, ప్రజల కోసం ప్రజల కష్టాన్ని తెలుసుకొని ప్రజలకు భయపడి ప్రజలకు సేవ చేయాలనే నాయకుడు కావాలా మీరే అనుకోవాలా.
కౌతడే ఆకలి దప్పులు మాని సేవలు చేస్తంటడే.
13/5/24 ఎలక్షన్లో ఖచ్చితంగా సరైన నాయకుడు చేస్తే మనం బాగుపడతాం. కాబట్టి మీరు ఆలోచించుకొని.